SK news Telugu ఛానల్కు స్వాగతం.
అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలోని కరణం చిక్కప్ప పాఠశాల గ్రౌండ్లో గత 2 సంవత్సరాలుగా హాకీ కోచింగ్ తీసుకున్న చిన్నారులు అనంతపురం జిల్లా ఆర్డిటి సంస్థ ఆధ్వర్యంలో చిన్నారుల హాకీ పోటీల్లో భాగంగా కళ్యాణదుర్గం హాకీ క్రీడాకారులు గెలుపొందడం జరిగింది. U8 విభాగంలో వరుసగా మూడోసారి హ్యాట్రిక్ టోర్నమెంట్స్తో U8 mixed gender ఉభయ జిల్లాల టోర్నమెంట్ని కళ్యాణదుర్గం హాకీ టీం గెలవడం జరిగినది. ఫైనల్ మ్యాచ్లో కళ్యాణదుర్గం చిన్నారుల హాకీ టీం అనంతపురం చిన్నారుల హాకీ టీం మీద 8 నుంచి 2 వరకు స్కోర్ తేడాతో గెలుపొందడం జరిగినది. గెలుపొందిన కళ్యాణదుర్గం హాకీ టీంను RDT sports director Sai, hockey secretary Anil Kumar, RDT regional coaches Chowdeshwar Shankar మరియు కళ్యాణదుర్గం hockey team coach MS Akram Basha వారితో పాటు పిల్లల తల్లిదండ్రులు మరియు కళ్యాణదుర్గం లోకల్ కోచ్లు అరవింద్, వేణు, మధు, మహేష్, అఖిల మరియు ఉషా పలువురు అభినందించడం జరిగినది.
వెరీ గుడ్ రా Raghav, good, very good, good goal.
గత 2 సంవత్సరాల నుంచి కళ్యాణదుర్గం కర్ణం చిక్కప్ప స్కూల్ గ్రౌండ్లో హాకీ ఉచితంగా శిక్షణనిస్తున్నాము ఆడపిల్లలకి మరియు మగపిల్లలకి. గత 29వ తారీఖు మరియు 30వ తారీఖు జరిగినటువంటి అండర్ 8 మిక్స్డ్ జెండర్ జిల్లా స్థాయి టోర్నమెంట్లో కళ్యాణదుర్గం హాకీ టీం వరుసగా మూడోసారి ఈ టోర్నమెంట్ని కైవసం చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా కళ్యాణదుర్గం టీం మొదటి మ్యాచ్ చియోడుతో ఆడి 15-0తో స్కోర్తో గెలవడం జరిగింది. రెండో మ్యాచ్ కళ్యాణదుర్గం మరియు గుడ్ చిల్డ్రన్ స్కూల్ అనంతపురం వాళ్ళు ఆడినారు. దానిలో 17-0 స్కోర్తో గెలవడం జరిగింది. మూడో మ్యాచ్ కళ్యాణదుర్గం మరియు ధర్మవరం ఆడడం జరిగింది. 4-1 స్కోర్తో గెలవడం జరిగింది. నాలుగో మ్యాచ్ కళ్యాణదుర్గం వర్సెస్ రోటరీపురం మ్యాచ్తో ఆడడం జరిగింది. రోటరీపురంతో 8-0తో గెలవడం జరిగింది. ఐదో మ్యాచ్ కళ్యాణదుర్గం మరియు నార్పల టీంతో ఆడడం జరిగింది.
5-1 స్కోర్తో మన కళ్యాణదుర్గం గెలవడం జరిగింది. సెమీఫైనల్స్లో కళ్యాణదుర్గం మరియు దుర్దుకుంట టీం పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మన కళ్యాణదుర్గం టీం 7-1, 7-1 స్కోర్తో కళ్యాణదుర్గం టీం సెమీఫైనల్ విన్ అయ్యి ఫైనల్స్కి చేరింది. ఫైనల్లో కళ్యాణదుర్గం మరియు అనంతపురం ఆర్ట్స్ కాలేజ్ టీం పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్లో మన కళ్యాణదుర్గం 8 గోళ్లు, అనంతపురం 2 గోళ్లు కొట్టడం జరిగింది. 8-2 స్కోర్తో మన కళ్యాణదుర్గం టీం గెలవడం జరిగింది. ఇది మూడోసారి ఆర్డిటి సంస్థ జరుపుతున్నటువంటి ఈ టోర్నమెంట్ గెలవడం చాలా గర్వించదగ్గ విషయం కళ్యాణదుర్గం పట్టణానికి మరియు కళ్యాణదుర్గం పరిసర ప్రాంతాల ప్రజలందరికీ. ఈ టోర్నమెంట్ జరిపినటువంటి ఆర్డిటి రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ వారికి, మ్యాంచ ఫెరర్ సారు, విశాల మేడం మరియు అన్య ఫెర్రర్ మేడం, డైరెక్టర్ గారు, స్పోర్ట్స్ డైరెక్టర్ అయినటువంటి సాయి గారికి, వారితో పాటు ఇక్కడికి పిల్లల అందరినీ రోజు ప్రాక్టీస్కి పంపించి వారికి సహకరిస్తున్నటువంటి కళ్యాణదుర్గం హాకీ పిల్లల తల్లిదండ్రులందరికీ మరియు లోకల్ కోచ్లైనటువంటి మన అరవింద్, మధు, వేణు, మహేష్ మరియు అఖిల, మన ఉషా గారికి, రోజు వచ్చి ప్రాక్టీస్ పిల్లలకి ఇస్తున్నారు. వాళ్ళందరికీ హాకీ ఫ్యామిలీ తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.